ఇదేంటంటే బ్రయోఫిల్మ్ అంటాం. ఇది కిడ్నీ స్టోన్స్ కోసం పనికొస్తుంది.
కిడ్నీ స్టోన్స్కి
ఈ ఆకులు కానీ రోజు రెండు ఆకు ఒక ఆకు తిన్నట్టయితే డైరెక్ట్గా ఒక 3 days లోపల కిడ్నీ స్టోన్స్ అన్ని కూడా మెల్ట్ అయిపోయేసి యూరిన్లో వచ్చేస్తుంటుంది.
డైరెక్ట్.
అక్కడ ఏంటంటే బ్రహ్మిణి సరస్వతి ఆకు ఉంటుంది, అది ఉంది.
అవును, సరస్వతి ఆకు మెమరీ పవర్కి.
మా దగ్గర 3 వెరైటీస్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఆకులు ఉంటాయి. ఆ విధంగానే ప్రతిదీ కూడా మా దగ్గర
మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉండడం అంటే చాలా గొప్ప విషయం అసలు.
మరి మా చాలా రకాలు ఉన్నాయి. ఏది ఇన్సులిన్ ప్లాంట్ కాడి నుంచి అనేక ఒక 70 వెరైటీస్ మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉంటాయి ఇక్కడ. తమలపాకుల కాడి నుంచి, కుంకుడుకాయ దగ్గర నుంచి, పాలు దగ్గర నుంచి, సో ఇంకా ముందు ముందు చూపిస్తాను.
ఫస్ట్ టైం చూస్తున్నా నేను అసలు దగ్గర నుండి. వేడి వేడి పాలు వస్తాయి కదా. ఒక టెక్నిక్ అండి ఇది, ఇది అందరూ చేయలేరు. ఈ బకెట్ ఎంత, హాఫ్ బకెట్ వస్తుందా?
ఏమో ఇది 2 బకెట్లు ఇస్తుంది. ఇప్పుడు పెద్దోడు పెద్ద అయిపోయింది, పచ్చి మేత కొంచెం తక్కువైంది, ఎండాకాలం కదా కొంచెం తక్కువ
షెడ్లో అక్కడ ఇంకా చాలా మంది పనులు ఎర్లీ మార్నింగ్ ఈ పని మీద ఉంటారు.
ఉంటాయి.
ఏ ఆవండి ఇది?
ఇది పుంగనూరు క్రాస్ అండి. పుంగనూరు అంటే పొట్టిగా ఉంటాయి కదా, ఆ పొట్టి జాతి ఆవులు అనమాట. నేను భూమి కొన్న రోజు 2 ఒంగోలు ఆవులు కొన్నాను.
ఇవన్నీ
వాటి సంతత ఈ రోజంతా కూడా ఇన్నిగా తయారైంది. సో
2 ఆవులతో స్టార్ట్ చేసి 20 ఆవులు ఉన్నాయా? 20 ఉన్నాయి. సో ఇది కూడా మంచి బిజినెస్ అసలు.
బిజినెస్ కదా. మొన్న కూడా విజయవాడ వాళ్ళకు 2 గీరావులు అమ్మాను. మిల్క్ A2 milk కాబట్టి మా దగ్గర 100 150 నుంచి 120, మరి 110 నుంచి 125, 130 రూపీస్ కూడా పోతాయి పాలు అంటే.
సో అంటే
వీటికేమి మేము మినరల్ మిక్సర్ అవి ఏమి వేయం, మా పొలంలో ఉన్న గడ్డి అంతకు తప్ప ఇంకేమి వేయం.
చుట్టుపక్కల ఊర్లో వాళ్ళకి సప్లై చేస్తారా?
మా ఇంటి దగ్గర వచ్చే డాక్టర్లు ఒక 5 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్ డిస్టెన్స్ నుంచి వచ్చి చేసుకుంటారు.
సార్ ఆ ఆవులన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మరి ఎన్ని రకాల ఆవులు ఉన్నాయి ఇక్కడ మనకు?
మా దగ్గర ఒక 10 వెరైటీస్ ఉంటాయండి. యాక్చువల్గా 50 వెరైటీస్ కౌస్ ఉంటాయి. కాంగ్రేటు, గీరు, సో కపిలు అలాగా ఉంటాయి. మా దగ్గర కపిలు ఉన్నాయి, సో గీరు ఉన్నాయి, నాటావులు ఉంటాయి, ఒంగోలు కొంచెం ఉంటాయి.
ఆల్మోస్ట్ బకెట్ నిండిపోతుంది ఇక్కడ. 2 బకెట్స్ ఇస్తుందంట ఇది ఇలాగా. ఇలా ప్రతి ఆవు 2 బకెట్స్ అంటే ఎన్ని లీటర్స్ తెలుసుకోవచ్చా?
<laughs> ఒక్కొక్కసారి 40-50 లీటర్స్ కూడా ఇప్పుడు తక్కువ అయిపోయినాయి. అన్నీ చూడు మీద ఉన్నాయి, తక్కువ వస్తాయి. మీరు ఇల్లు జిమ్మే చీపురు కట్ట కదా, మా అమ్మ రోజుకు 10 కట్టలు గ్యాదర్ చేస్తుంది, 10 కట్టలు చేస్తుంది చీపురు కట్టలు.
10 కట్ల
సో ఒక కట్ట 10 రూపాయలు, ఆమె 100 రూపాయలు 200 రూపాయలు రోజుకు చేయగలుగుతుంది.
బా, ఎలా పనిచేస్తున్నావమ్మా అంతగానో? చూడ 2 చీపుర్లు చేసావు ఇంకా.
డబ్బులు చేసి
ఇంకా ఎంతో పని చేసింది, పడిపోయి నడుము పోయింది. ఇప్పుడు కూడా ఇంకా ఎంతో పని చేస్తున్నాను, పడిపోయి నడుము పోయింది.
రోజుకు 100 మంది వస్తారు. నిన్నైతే 100 మంది.
ఇది ఈరోజు ఉదయం నుంచి మా అమ్మ ఈ చింతకాయలు ఏరి కొట్టి ఎండబెట్టి కొట్టిన ఈరోజు ఇన్కమ్ ఇది.
ఎండబెట్టి కొట్టిందా
ఎండబెట్టి చింతపండును తయారు చేసింది. ఇది కూడా
ఇవి
అమ్మా? ఇదంతా మీరే చేశారా ప్రతిరోజు?
నేనే ఇంకా కొంచెం ఉండాలి, లోపల వేసినారు.
చింతపండు ఇంకా ఏం పండ్లు చేస్తున్నారు? ఏం పండ్లు చేస్తారమ్మా ఇంకా?
వాటర్ ఇరిగేషన్ మొత్తానికి మా నీళ్లు పారగట్టుతుంటుంది, కలుపులు తీస్తుంటుంది.
ఇదంతా ఊడ్చేదానికి చేపల పొలాలు తెచ్చి పెడతా, ఈ పని చేస్తా.
వండర్ఫుల్ అమ్మా, సూపర్
ఎంత ఊడవనే.
సూపర్ అసలు.
మా దగ్గర ఉపయోగం లేని చెట్టు అంటూ ఉండదు. ఈ చెట్టు చూసారా, ఇది అశోక ట్రీ.
అవును.
సో ఈ ఆకును చూసారా, ఇలా పెట్టేసేసి పిన్ పెట్టేసేస్తే తోరణంలాగా వచ్చేస్తుంది.
తోరణంలా కడతారా? తోరణంలా కడతారు ఈ ఆకుతో కూడా.
ఇది అంత పొడుగుల మార్కెట్కి పోతే అంత పొడుగులా 45 రూపాయలకి అమ్ముతారు. ఆ సంవత్సరం ఒక 20,000 రూపాయల వరకు వాటి కూడా అమ్ముతూ వస్తాం. పసుపు దాదాపు ఎకరం 2 ఎకరాలు పసుపు వేస్తాను.
పసుపు.
ఆ పసుపుని మేమే ఆరబెడతాము, ఎండబెడతాం. సో గ్రైండింగ్ చేస్తాం, పౌడర్ అమ్ముతాం. 350 rupees, 300 rupees per KG. ఇవి
ఇది బాగా టైం పడుతుంది కదండి పసుపు రావడానికి.
8-9 months cropping. అది పసుపు వేసిన తర్వాత ఎప్పుడు పసుపు కొమ్మలు ఇలా పెట్టుంటాం. ఎవరెవరు ఆర్డర్ ఇచ్చినప్పుడు మిల్లుకి వేసేసి పౌడర్ చేసి ఇచ్చేస్తాం. గోరింటాకు అందరూ ఏం చేస్తున్నారు, మీరు కూడా గోరింటాకు పెట్టుకున్నారు. ఏంటంటే కెమికల్ బేస్డ్ అవే అవైలబుల్ ఉంటాయి.
కెమికల్ పేస్ట్ పెట్టుకుని మాకు అవే అవైలబుల్ ఉంటాయి.
సో తద్వారా ఏంటంటే ఈరోజు ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారని కూడా తెలియదు. గోరింటాకు లేడీస్కి అనేక రకాల డిసీజెస్ ఉంటాయి కాబట్టి అవి క్యూర్ చేయడానికి కోసం గోరింటాకు పెట్టుకోవాలి.
అవును,
హీట్ కూడా రెడ్యూస్ చేస్తుంది. అట్లే మెహందీ అప్పుడు ఇంకా ఫంక్షన్ కాబట్టి లేడీస్కి ఇష్టం. ఇది ముళ్ళు లేని, మీరంతా గోరింటాకులు ముళ్ళు ఉంటాయి.
ముళ్ళు ఉంటాయి. ఇది గోరింటాకు చెట్టు కొంపతీసి.
గోరింటాకు ముళ్ళు లేని గోరింటాకు
గోరింటాకు చెట్టు అని కూడా తెలియలేదు, అలా ఉంది ఆకులు పెద్ద పెద్దగా.
ఇది మొన్న 2,500 రూపాయలకి గోరింటాకు అమ్మాను. ఇక్కడే మెహందీ, ఇక్కడే మిక్సీలో వేశారు, గ్రైండ్ చేశారు, కోన్ తయారు చేసుకుని ఇక్కడే మెహందీ ఫంక్షన్ పెట్టుకుని చేశారు. అది చెప్పాను కదా.
మనం అనుకుంటే ప్రతిదీ ఆదాయమే అన్నట్టు చాలా బాగుందండి.
ఆదాయం. అబ్బాయి అమ్మాయి వస్తే పెళ్ళికి ఇక్కడ మెహందీ కాడి నుంచి పెళ్ళికి మొత్తం ఆకులు ఒక్కల కాడి నుంచి, సో తమలపాకులు కొబ్బరికాయల కాడి నుంచి వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ కూడా మేమేం ఇస్తామంటే ఆకుకూరలు, కూరగాయలు మంచి క్యారీ బ్యాగులు వేసి ఇచ్చేస్తాం. ఇవన్నీ కొబ్బరికాయలు చూసారు, ఇలా మేము రాళ్ళని ఇక్కడ పడేస్తాం. వీటినన్నింటినీ కొట్టేసేసింది ఎండబెట్టి మిల్లుకి వేసేస్తామంటే ఆయిల్ వస్తుంది.
ఆయిల్ వస్తుంది.
ఆయిల్ అమ్ముతాం, కొబ్బరి నూనె అమ్ముతాం, నీళ్ళను కొబ్బరికాయలు అమ్ముతాం. సో ఇది కూడా ఎక్స్ట్రా ఇన్కమ్. చూడండి ఎన్ని ఉన్నాయి. మేమంటే
చూడండి ఎన్ని ఉన్నాయో లోపల అసలు లోడ్.
లోపల ఇవి అట్లాగే మంచి కాయలన్నీ కూడా నర్సరీ కొబ్బరి నారు పోస్తాం, నారు కూడా చూపిస్తాను. అది ఒక ప్లాంట్ 150-200 రూపీస్ కూడా అమ్ముతాం, మంచి వెరైటీ. సో కొబ్బరి నూనె అమ్ముతాం. సో కొబ్బరికాయలు మామూలుగా 30-35 రూపీస్కి అమ్ముతాం. ఇంకా సపోటాలు ఉంటుంది, ఇంకా ఆల్ ఫ్రూట్ బేరింగ్స్ ఉంటాయి కాబట్టి అవి కూడా ఉంటాయి.
బెర్రీస్ అన్నీ కూడా ఉన్నాయా?